చదువు వేరే అది వేరే అనొద్దు ఏదైనా ఒక మంచి పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ గానే వస్తారు మీకు నెగిటివ్ గా ఆలోచిస్తే నెగిటివ్ నే సరే మేము అందరం నెగిటివ్ అనిపిస్తుంది మీకు అట్లాగే ఉంది మరి సరే గాని మీకు ఇప్పుడు వీడియోస్ ఎవరైతే నో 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 అని చెప్పారో వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి మరి ఇలాంటి వీడియోస్ చేయాలి ఇలానే ఉండాలి నేను నన్ను నలభై మంది కాదు నాలుగు మంది నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు నేను ఇలానే ఉండాలి అని మీరు ఫిక్స్ అయ్యారు ఫిక్స్ అయినా రేపు పొద్దున ఇది మొత్తం మీ మెడకే తిరిగితే ఏం చేస్తారు తిరిగినా దాన్ని సాల్వ్ చేసుకునే పద్ధతిలో నేను సాల్వ్ చేసుకుంటాను ఓకే మీ హస్బెండ్ ఈ రోజు మీ హస్బెండ్ ఎవరైతే ఈ రోజు ఇలా వద్దు భవాన్ని తీసేయని కూడా నచ్చ చెప్పిన తర్వాత రేపు డివోర్స్ వాళ్ళకి వెళ్తే మీ సిచ్యువేషన్ ఏంటి అంత దాకా పోలేదు కదా నాదే ఏమని చెప్పి నచ్చ చెప్పారు ఏంటిది మీ హస్బెండ్ కి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది రేపు పొద్దున అంత సిచ్యువేషన్ మీరు అంటున్నారు అంత దాకేం పోదు నా సిచువేషన్ అయితే నా సిచ్యువేషన్ అంత దాకైతే సపోర్ట్ ఉంది సపోర్ట్ అంటే సపోర్ట్ ఏం లేదు తనది నీ ఇష్టం ఇప్పుడు ఇష్టం అని ఎందుకంటాడు తన క్యారెక్టర్ ఎట్లాంటిదో చాలు ఇప్పుడు పది మంది మొగోళ్ళు తనని పంపిస్తే తను ఒక మొగోడి మంచిగా వస్తారే అనే థాట్ ఉంది కాబట్టి నా మొగుడికి చెయ్యి అంటుండు నీ ఇష్టం రా అది కూడా మీ హస్బెండ్ చాలా గొప్పడు మేము కూడా ఒప్పుకుంటాము ఇదే మీ హస్బెండ్ ని ముందు మీ ప్రమోషన్ లో వీడియోలోకి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడారు ముప్పై వేలు ఇవ్వండి రమ్మని అంటే ఏ బర్త్ అయినా కూడా భార్యని ఇంకొక మగోడు వచ్చి ఇలాంటి మాట అనిపించుకోవడం సరదానా వాళ్ళకి ఉన్నా లేకపోయినా కూడా ఇలాంటి మాటలు అనిపించుకోవడం సరదా తెలియదు దాని కింద కమెంట్స్ కూడా వస్తాయి కదా నార్మల్గా మీ వీడియోల కింద మీ ఇంట్లో మగోడు పట్టించుకోవట్లేడా మగాడు సక్క లేడు కాబట్టి మగుడు అనే సక్కా లేడు కాబట్టి నిన్న కూడా దేవు అట్లా నువ్వు కాబట్టి నాతో ఉంటాను నన్ను దేకపోతే విడాకులు ఇచ్చి పంపించేటోడి కదా ఇంక నువ్వు ఇట్లానే అని చెప్పి పాప కోసం అడ్జస్ట్ అవుతుండే ఏమో నువ్వంటో మా ఆయన అట్లా అందరం లేదు సో ఇప్పుడు ఇప్పటి వరకు ప్రమోషన్ దగ్గర జరిగినా ప్రమోషన్ లా దగ్గర జరిగింది మీ హస్బెండ్ కి అసలు తెలియదు తెలియదు తెలిస్తే ఎందుకు షేర్ చేసుకోలేదు అన్ని షేర్ చేసుకునే మీరు ఎందుకు షేర్ చేసుకోలేదు ఎందుకు ఇలాంటి జరుగుతూనే ఉంటాయి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే నెగిటివ్ ఉంటది పాజిటివ్ ఉంటది అంత నెగిటివ్ తెచ్చి ఆయనకి మైండ్ లో డిస్టర్బ్ చేయలేను కదా నేనేమి ఆ కామెంట్లు కూడా చూడకు బావా అని నేను చెప్తాను ఆయనకి ఓకే సో చూడడు అసలు పట్టించుకోవడం మీ వీడియోస్ ని పట్టించుకోవడం అంటే పట్టించుకోడు ఇంకా అంతే అసలు డిస్కషన్ రాదు మీ ఇద్దరు రాదు అసలు రాదు దాంట్లో మీరు కంటెంట్ కోసం మాత్రమే వీడియోస్ చేస్తున్నారు బిజినెస్ కోసం కాదు బిజినెస్ చేసేదాన్ని అయితే ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా నాకు అవసరం లేదు ప్రమోషన్ కూడా నాకు అవసరం లేదు గుట్టికెళ్ళి పడుకునే దాన్ని కదా పోయి ఈ ఇన్స్టాగ్రామ్ కూడా నాకు అవసరం లేదు కదా అంటున్నావు కదా కంటెంట్ కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను అన్నప్పుడు నిజంగా మీకు అంత కోపం వచ్చినప్పుడు మీరు అవి నేను ఇది కంటెంట్ కోసమే మాత్రమే చేస్తున్నా మెసేజ్ ఓరియంటెడ్ మాత్రమే చేస్తున్నా మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని గట్టిగా మాట్లాడాలి కానీ మీరు రండి చెప్పండి ఇప్పుడు మీకు స్టార్టింగ్ లోనే చెప్పా మీ తర్వాత నేను మాట్లాడతాను నా తర్వాత మీరు మాట్లాడతారు ఇద్దరు కుక్కలాగా అరుచుకుంటే సమాధానం రాదు కదా సమాధానం ఇప్పుడు మీకు స్టార్టింగ్ లో చెప్పే ఒక అమ్మాయి ఆ అమ్మాయిని తిట్టా నేను పేరు కూడా మెన్షన్ చేయదు ఆ అమ్మాయిని తిట్టిన కోపంగానే తిట్టిన తిడితే ఆ అమ్మాయి నా వీడియో పెట్టుకుని వైరల్ చేసుకుంటుంది నాకు ఇష్టం లేదు నా వీడియో పెట్టుకుని ఒకళ్ళు వైరల్ చేసుకోవటం అంటే నాకు ఇష్టం లేదు ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు పెట్టుకున్న నాకు ఇష్టమే ఎందుకంటే పబ్లిక్ వల్లే కదా నేను రీచ్ అయింది ఓకే డాక్టర్ అనేది తీసేపుడు డాక్టర్ అని కాదు తీసింది తిట్టాంక అమ్మాయి అది కాదు నన్ను ఆన్సర్ వచ్చేసింది మీరు చెప్పడంలో అలా మీరు ఏమంటారు తిట్టినా కూడా మేము ఫేమస్ అవ్వడం ఫేమస్ అయింది అలా నాకు ఇష్టం లేదు ఇప్పుడు నేను పాత వీడి ఒక ఐదు వీడియోస్ ఇలా ఎందుకు తీసిన అంటున్నారు కదా దానికి ఎందుకు తీసిన వాళ్ళు తిట్టారు వాళ్ళకి వెళ్ళి మళ్ళీ నేను క్లోజ్ చేశాను అనుకో వాళ్ళు ఫేమస్ అవుతారు అలా క్లోజ్ చేయకుండా ఇలా మాట్లాడాను ఇలా మాట్లాడితే మరి మీ ఇంట్లో మీ హస్బెండ్ ఇలా చేయాలన్నారు అన్నాడు కదా చెప్పాను కదా డి చేసే అన్నాడు డిలీట్ చేయాలి చెప్పే పద్ధతిలో కానీ మాట్లా ఇప్పుడు భవానీ గారు ఒరిజినల్ గా అంటే వీడియోలో కాదు ఇంట్లో విలువలు కలిగిన ఒక ఏమంటారు వైఫ్ అవునా వీడియోలోకి వస్తే మెసేజ్ కోసమే చేస్తుంది కానీ అదే రియల్ భవానీకి అదే రియల్ భవానీకి ఈ వీడియోస్ చేసిన తర్వాత తప్పని అనిపించలే వైఫ్ గా వైఫ్ గా వైఫ్ గా ఒక అమ్మగా ఒక ఆడపిల్లగా అన్నిటికంటే ఒక తల్లికి కూతురుగా ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా వాళ్ళకి తెలియని ఇంకా అది కాదు ఆ కంటెంట్ అన్లే నేను నేను ఆ కంటెంట్ మెసేజ్ చెప్పిన కొంచెం ఆ కంటెంట్ అన్లే ఈ ఐదు వీడియోల గురించి మాత్రమే అడిగిన చెప్పు నేనేం అడిగినా ఈ ఐదు వీడియోల గురించి మాత్రమే నా క్వశ్చన్ ఏంటంటే ఒక ఆడపిల్లగా ఒక తల్లికి ఒక తల్లికి బిడ్డగా నువ్వు పిల్లకి తల్లిగా ఒక వైఫ్ గా నీకు ఆ వీడియో ఏదైతే కూకట్పల్లికి రండి నేను ఎవరితో అయినా రావాలి అంటే మీరు కమెంట్ పెట్టండి అందులో నచ్చిన వాళ్ళని నేను చూస్ చేసుకుంటాను అని ఇలా పెట్టారు కదా ఈ వీడియో భవానీకి ఒక్కతే ఇంట్లో ఉన్నప్పుడు అరే నేను ఇలా చేసినందుకు తప్పు అనిపిస్తుంది ఇలా చేయకుండా ఉండిల్సిందని అనిపించలే అనిపించింది డిలీట్ చేద్దామని అనిపించింది కాకపోతే వాళ్ళకి తెలియాలి కదా ఏమని నా కోపం ఆ వీడియో వల్ల పాత వాళ్ళకి అర్థం అవుతది ఎందుకంటే ఒక అమ్మాయి ఈ అమ్మాయి వీడియో పెట్టుకొని ఫేమస్ అయింది అని పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి చెప్పలేను కదా వేరే వాడు ఇప్పుడు నీ వీడియోలు పెట్టుకొని ఫేమస్ అవుతున్నాడు అని చెప్పి నీకు కోపంగా మాట్లాడాలంటే అది ఏ రకంగానూ కోపంగా అనిపించాయి అంటే ఇలాంటి కంటెంట్ చెయ్యాలా ఈ ఐదు వీడియోలే వేరే మాట్లాడి నేను ఇంకా

ఒక చిన్న పాప ఉంది నాకు నేను ఒక ఆడపిల్లని నేను ఇలా ఎవరన్నా అబ్బాయిని నా హస్బెండ్ ఉండగా నాకు కోపం నీకు కోపం రావడం సహజం నేను అది కూడా ఒప్పుకుంటా కానీ ఇలా రండి కామెంట్లు పెట్టండి నేను సెలెక్ట్ చేసుకుంటా నేను వస్తాను చెప్పాల కోపం వచ్చింది దానికి బాధ కూడా భవానీ వర్షన్ లో కోపం అంటే భవానీ కోపం వస్తే అబ్బాయిని రమ్మంటది ఏమైనా అనుకోండి ఇంకా అంతేనా ఫైనల్ గా మీడియాకి అంటే ఎవరైతే ఇంకా ఛానల్స్ ఉన్నారో బోల్డ్ భవానీ అని పేరు ఇచ్చారు కదా అదే భవానీకి ఎక్కడైనా కనుక ఏ ఇంటర్వ్యూలోనైనా లేదా ఆమె వీడియోల కింద కానీ ఎక్కడైనా కానీ డాక్టర్ అనే బిరుదో ఆమెకి మీరు ఇస్తే కనుక డెఫినెట్ గా నేను యాక్షన్ తీసుకుంటాను వాళ్ళ పైన కేసు పెడతాను అస్సలు తగ్గేది లేదు ఎందుకంటే డాక్టర్ సమరం గారితో పోలుస్తున్నారంట డాక్టర్ సమరం గారు మరి మీరు ఏ చదువు చదవకుండానే దీని గురించి మాట్లాడుతున్నారా అండ్ ఈ వీడియో ఈమె వీడియోలకి డాక్టర్ అని బిరిదిచ్చారు కదా సిగ్గుందా కొంచెం అన్న డాక్టర్ అంటే అసలు మీనింగ్ తెలుసా వాళ్ళకి ఈమెకి ఎలా అండి మీరు అసలు పెడుతుంది కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా క్రోమ్ అంటే ఈమె దృష్టిలో బూతు ఆమెనే అంటుంది చిన్నప్పటి నుండి మాకు చెప్పకపోవడం వల్ల ఇది బూతు బూత్ అని చెప్పడం వల్లే నాకు అది బూతులానే ఈ రోజు ఉంది అని ఈ రోజు కూడా చిన్నపిల్లలకి ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు అని ఆమె క్వశ్చన్ చేస్తుంది సో పేరెంట్స్ మీరు ఒకసారి ఈమె వీడియోకి వెళ్ళి చూడండి ఈమె వీడియోలు కనుక ఆమె ఇంకో క్వశ్చన్ కూడా వేసింది ఏంటంటే ఎవరన్నా ఈమె వీడియోల వల్ల మా పిల్లలు ఇలా ఎఫెక్ట్ అవుతున్నారు అని అంటే వాళ్ళని తీసుకురండి అని అంది పేరెంట్స్ కి నేను క్వశ్చన్ చేస్తున్నా ఈమె ఈ అమ్మాయి వీడియోలకి మీరు సపోర్ట్ చేస్తారా అండ్ డాక్టర్ ఈమెకి డాక్టర్ అనే ఏదైతే ఉందో ఆ ముందు అది ఇస్తారా ఈమె ఒక డాక్టర్ అంట ఈమె వల్ల అందరూ బాగుపడుతున్నారంట ఆ ప్రాబ్లమ్స్తో ఏమై ఇష్యూస్తో ఏమంటారు ఫేస్ చేసే వాళ్ళకి ఈమె హెల్ప్ చేస్తుందంట ఈమె మెసేజ్ ఇస్తుందంట సో ఈమెకి సపోర్ట్ చేసే వాళ్ళకు కూడా కొంచెమైనా సిగ్గుచరం ఉండాలి కింద మీరు ఆమె వేలో ఆమె కరెక్ట్ గానే ఉంది అంటున్నారు ఆమె వేలో ఆమె హస్బెండ్నే ఆమె వీడియోలు డిలీట్ చేయమన్నాడు అత్తమామనే ఆమెను డిలీట్ చేయమన్నారు స్టిల్ తెగించి చేస్తుంది నేను వాళ్ళని కన్విన్స్ చేసుకున్నా అంటుంది ఏ రకంగా కన్విన్స్ చేసింది వాళ్ళ ఇంట్లోనే సపోర్ట్ లేనప్పుడు మీరెందుకు సపోర్ట్ చేస్తున్నారు అనేది మీకు తెలియాలి ఈ ఇంటర్వ్యూ ఎవరిని ఏమంటారు ఏదో ఉద్దేశించి తప్పుగా ఆమె తప్పుగా చేయడానికి కాదు ఆమె చేసే కంటెంట్ ఆమె ఇష్టం కానీ ఆమె మాట్లాడిన పద్ధతి తప్పు అందుకు నేను ఈరోజు పిలిచాను డాక్టర్ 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 ప్రాణాలు ఇచ్చే దేవుళ్ళండి అండి వాళ్ళు వాళ్ళతోని ఆమె అసలు డాక్టర్ అంటే అసలు సర్టిఫికేట్ ఎన్ని సంవత్సరాలు చదువుతారు ఈ సబ్జెక్టుకి సంబంధించిన డాక్టర్ నేమ్ అంటారు పోనీ ఆడవాళ్ళకి చూసే డాక్టర్ నేమ్ అంటారు ఇవి కూడా ఆమెకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు ఈమెకి ఒక అకౌంట్ డాక్టర్ భవానీ ఎట్లీస్ట్ రిపోర్ట్స్ కొట్టండి ఆ అకౌంట్ పైన దాన్ని ఫాలో అయ్యి దానికి కూడా కమెంట్లు పెట్టి థర్టీ కే ప్లస్ సబ్స్క్రైబర్స్ అని ఏంటండి కొంచెమన్నా ఆలోచించండి సిగ్గుండాలి మాట్లాడుకోవాలంటే ఈ టాపిక్ గురించి హెల్ప్ చేస్తుందా ఏ రకంగా హెల్ప్ చేస్తుంది అమ్మాయి మీకు చాలా మంది సంసారాలు నిలుపుతుందా ఈమె వీడియోలు చిన్న పిల్లలు చూస్తే అసలు తెలియని వాళ్ళకి కూడా ఎందుకు ఇస్తున్న కానీ మాట్లాడుతుంది పిల్ల ఈ రోజులల్లో ఏ పిల్లలు లేరండి ఫోన్ ఫోన్ ఇస్తేనే తినే పిల్లలు ఉన్నారు ఈ రోజులల్లో అది కూడా వాళ్ళు చూస్తుంది ఏంటి రైమ్స్ అని అవని వాళ్ళకి చిన్నప్పుడు అలవాటు చేస్తున్నారు అట్లాంటి చిన్న పిల్లలు త్రీ ఇయర్స్ లో ఫైవ్ ఇయర్స్ లో ఎంత మెచ్యూర్ గా మాట్లాడే పిల్లలు ఉన్నారు బయట వాళ్ళతో ఒక్కసారి కొంచెం ఆలోచించండి బేసిక్ కామన్ సెన్స్ ఇది డాక్టరేట్ ఎందుకు ఇస్తారండి డాక్టరేట్ ఆ పిల్లకి ఆరు సంవత్సరాలు చదివి తర్వాత టూ ఇయర్స్ స్పెషలైజేషన్ చేసుకొని చిన్న తప్పు చేస్తేనే డాక్టర్స్ ని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్న రోజులు అట్లాంటి ఆమె ఈమె వల్ల మంది ఎఫెక్ట్ అవుతున్నారు ఈమె ఇంటర్వ్యూ చేసే యాంకర్లకు కూడా చెప్తున్నా నేను ఈరోజు ఇంకొకసారి మీరు మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడండి డాక్టర్స్ డాక్టర్స్ అని మెన్షన్ చేస్తున్నారు ఏ రకంగా డాక్టర్ ఆమె నేను ఈరోజు ఈ అమ్మాయిని పిలవడానికి మేజర్ రీజన్ రెండే ప్రీవియస్ ఇంటర్వ్యూలు చూసింది ఏంటంటే డాక్టర్ భవానీ అని పెట్టడం ఒకటి డాక్టర్లతో ఆమె పోల్చుకోవడం డాక్టర్లు చెప్తే తప్పు లేదు కానీ నేను చెప్తే తప్పు ఏంటంటే డాక్టర్ల దగ్గరికి వేల వేల ఫీజులు ఇచ్చి తిరుగుతారు మాకు పిల్లలు పుట్టట్లేదు మాకు ఏంటనేది అర్థం కావట్లేదు అని వేలకు వేలు ఖర్చులు పెట్టుకుంటూ తిరుగుతారు అయినా కూడా వాళ్ళు చెప్పే పద్ధతులు చేసే డీలింగ్స్ వేరు ఈ అమ్మాయి చెప్పే పద్ధతి వేరు ఆమెతో వాళ్ళతో ఈమె పోల్చుకుంటుంది సో ఇంత హైప్ ఇవ్వడానికి రీజన్ ఎవరు మీరు మీ ఇంట్లో చిన్న పిల్లలకే ఇది చెడిపోతే ఎట్లా ఉంటుంది కొంచమన్నా బుద్ధి బుర్ర ఉపయోగించి చదువుకున్న వాళ్ళైతే ఆలోచించండి ఆ అమ్మాయి నేను ఇట్లానే ఉంటా నేను ఇట్లానే చేస్తా అంటుంది నేను భవాని గారు మీకు కూడా చెప్తున్నా వెరీ సీరియస్ గా చెప్తున్నా మీరు మొండిగా వెళ్తే మీరు ఏమన్నా అనుకోవడం కాదు ఈ ఇంటర్వ్యూ తర్వాత ఈ ఇంటర్వ్యూ తర్వాత మీరు వీడియోస్ చేసుకోండి ఇంటర్వ్యూ అని పిలిచి నువ్వు మీరు ఇంటర్వ్యూ చేసుకోండి అర్థం అవుதா మీరు మీరు చేసుకోండి అసలు ఇంటర్వ్యూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు మాట్లాడారు ఇప్పుడు నేను వినాలి కదా ఒక్క నిమిషం ఇప్పటి వరకు వారికి ఉంది నేను ఐపోయినంత సేపు మీకు టైం ఇస్తా మీరు కెమెరాకి మీ

అవునా తీసుకోవాలి అంతేగా ఇప్పుడు ఏమంటున్నావు ఇప్పుడు క్లియర్ గా చెప్పా చెప్తున్నా నేను మాట్లాడే మాటలకి అర్థం పెద్ద ఉన్నదా ఇంటర్వ్యూ పరంగా ఇంటర్వ్యూ తీసుకొని సప్పు చేయకుండా ఉండాలా మరి నువ్వు డాక్టర్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి